ఎన్నో పథకాలు మాకు తీసుకొస్తే ఆ పథకాలన్నీ ఆపి పిల్లలకి అమ్మఒడి పడకుండా నలభై ఐదు సంవత్సరాల డబ్బులు కూడా పడకుండా అన్నీ ఆపు చేసి ఎలక్షన్ వంక పెట్టుకొని అన్నీ ఆపు చేసి చాలా ఇదిగా చేసి ఏదో సీఎం కానీ మళ్ళీ సీఎం అయ్యేది మా అన్నే మమ్మల్ని మా పథకాలన్నీ రావాలని కోరుకొని ముసలి వాళ్ళకి చాలా పెన్షన్లు అందలేదు ఆయన చేసే రాజాలకి ముసలి వాళ్ళు చాలా మంది బాధపడుతున్నారు వాళ్ళు అమ్మా మేము ఇంటికి వెళ్తే మాకు పెన్షన్ అందలేదమ్మా మా అబ్బాయి ఈ నెల మాకు డబ్బులు పంపించ పంపిస్తాడని చెప్పి జగన్ అన్న చూస్తున్నాం అమ్మా ఎదురు అట్లానే మేము మళ్ళా జగన్ అన్నే చంద్రబాబు పరిపాలన మాకు వద్దు ముసలి వాళ్ళకి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్న వాళ్ళని ఆపేసి పాపం వాళ్ళని వచ్చి అక్కడ తెచ్చుకోండి ఇక్కడ తెచ్చుకోండి అని ఇబ్బంది పెడుతున్నారు పిల్లలకి రీ రాలేదు మాకు డబ్బులు పడలేదు మా మళ్ళా మాకు సర్టిఫికెట్లు రాలేదని చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు జాబులకు వెళ్ళాలంటే ఈ సర్టిఫికెట్లు ఉంటేనే కానీ రావంటున్నారు కానీ డబ్బు కడతాడు వస్తుంది అని ఆశపడి ఉన్న వాళ్ళు పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ చంద్రబాబు నాయుడు అన్ని అబద్దాలు కోరి విషయంలో కానీ మంచి విషయం అయితే చేసింది లేదు ఇంతవరకు వాడి విధానం అంటే వాళ్ళ యాడి వల్ల ఎంత ఇబ్బంది పడ్డామో ఎంత చేశామో ఒక్క రాష్ట్రాన్ని అంటే ఒక్క ఊరే అనుకుంది ఒక్క హైదరాబాద్ని చేసేస్తే మొత్తం అందరము ఇదైపోయామా కాదు కదా ఇవాళ హైదరాబాద్ ఒక్కటే అయిపోవడం వలన మనం అందరము ఇబ్బందులు పడుతున్నా చంద్రబాబు నాయుడు చేస్తున్న తప్పల్లా ఏంటంటే ఒక్క దగ్గరే చేయడం వలన మనం ఇబ్బంది పడుతున్నాం పిల్లమ్మలకి వచ్చే చేయుత గాని ఇంటికి వచ్చే ప్రతి ఒక్క పథకం గురించి మళ్ళీ వెళ్ళి కోర్టులో స్టే తీసుకొచ్చి ఈ రోజు మాకు ఇవ్వడం కోసం అని చెప్పని ఫైట్ చేస్తుంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు దాన్ని కూడా వాళ్ళ బుద్ధిని చూపించుకున్నారు ఇక్కడ అది కూడా ఆపించేశారు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు ఉసురు పోసుకుంటున్నట్టు మాత్రం వాళ్ళు అయితే తప్పకుండా మా ఉసురు పోసుకుంటున్నారు మా అన్న మా కోసం ఫైట్ చేసి మరి కోర్టుకి వెళ్ళి స్టే తీసుకొచ్చి నేను నా అక్క చెల్లెమ్మలకి ఇవ్వాలి అని చెప్పని మా జగన్ అన్న కోసం ఎంత కష్టపడుతుంటే వీళ్ళు దుర్మార్గంగా ఆలోచించి ఈ విధంగా అయితే చేస్తున్నారు మా జగనన్న పాలన మళ్ళీ రావాలి మళ్ళీ మా అక్క చెల్లెమ్మలు బడుగు బలహీన వర్గాలు అందరూ బాగుపడాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా జగన్ మళ్ళీ వస్తారు